హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. విప్లవం అంటే ఒక ప్రజా చైతన్యం. విప్లవం అంటే ఒక మహత్తరమైన సంఘటన. విప్లవం అంటే ఒక పెను సంచలనం. విప్లవం అంటే అందరి దృష్టిలో ఒక భయంకరమైనటువంటి ఆలోచన. విప్లవం అంటే ఒక మార్పు. ఆ మార్పు సామాజికమైన మార్పు కావచ్చు, రాజకీయ మార్పు కావచ్చు, సాంస్కృతిక పరమైనటువంటి మార్పు కావచ్చు, ఎనీథింగ్, వస్తు ఉత్పత్తిలో మార్పు కావచ్చు, జీవన శైలిలో మార్పు కావచ్చు, వైద్య రంగంలో, విద్యారంగంలో, ఏ రంగంలో కానీ మార్పును తీసుకురావడమే విప్లవం. విప్లవాన్ని ప్రభుత్వాలు కూడా అపార్థం చేసుకుంటాయి. విప్లవాన్ని అందరూ స్వాగతించాలి, welcome చెప్పాలి. విప్లవం ఒక్క మంచి మార్గంలో తీసుకురావడానికి, ఒక నూతన దృక్పథానికి విప్లవం నాంది వేస్తుంది. విప్లవం అనేది ఒక చైతన్యం లాంటిది. దాన్ని మనందరం స్వాగతించాలి. విప్లవం మంచిని తీసుకొస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏ చరిత్ర చూసినా అనేక మార్పులకు గురి అవుతూ వస్తూ ఉన్నది. మార్పులు జరుగుతూ వస్తూ ఉన్నాయి. అలాగనే నాగరికతలో మార్పులు, ఏ నాగరికతలో, అన్ని నాగరికతలలోనూ, అన్ని దేశాలలోనూ మార్పులు రావడం జరిగింది. పూర్వం ఉన్న నాగరికత మధ్యయుగంలో లేదు, మధ్యయుగంలో ఉన్నటువంటి నాగరికత ఆధునిక యుగంలో లేదు. నాగరికతలో అన్ని రకాల పట్టణీకరణ జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా ప్రపంచమే ఒక కుగ్రామం అయిపోయింది. కాబట్టి ఈ ఆధునిక కంప్యూటర్ యుగంలో ఒక పెను సంచలనం జరిగింది. అంతా డిజిటల్ మార్కెటింగ్ ఈ సొసైటీలో నడుస్తుంది. కాబట్టి విప్లవాన్ని అపార్థం చేసుకోవద్దు. ఒక రెవల్యూషన్ ప్రతి రంగంలో రావాల్సిందే. ఇంకా విప్లవం జరగాల్సిందే. రెవల్యూషన్ ప్రతి స్థాయిలోనూ తీసుకురావాల్సిందే. అన్నిటికీ మనం స్వాగతించాల్సిందే.
ప్రజల ఆలోచన సరళిలోను మార్పులు తీసుకురావాల్సిందే. దానిని విప్లవం అని కూడా అనొచ్చును. పూర్వకాలంలో ఆహారములో కూడా మరియు ముతక ధాన్యాలు తినేది. రాను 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 ఏమైంది? ముతక ధాన్యాల స్థానంలో వరి ప్రాసెస్ చేసినటువంటి ఆహారం తీసుకుంటున్నాం. దాని తర్వాత ఇప్పుడు ఏమైంది? అది అనారోగ్యం అవుతుంది అని మళ్ళీ ఈ జనం, ఈ సొసైటీ మళ్ళీ ఎటుపోతుంది అంటే పూర్వకాలం బెస్ట్, ఓల్డ్ is gold అని మరియు అదే ముతక ధాన్యాలు తినడం జరుగుతుంది. అలా తినటం వల్లనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. హాస్పిటల్కు వెళ్ళాల్సిన అవసరం లేదు. కాలచక్రం, ఏదైనా కాలచక్రం, కాలం తిరుగుతూ తిరుగుతూ చుట్టూ రౌండ్ తిరుగుతూనే ఉంటుంది. మన అభిప్రాయాలలో కానీ, ఆలోచనలో కానీ, ప్రతి విషయాలలో కానీ మొత్తం ఇలా కాలచక్రంలో తిరుగుతూనే ఉంటాయి. అయితే గత మన తాతల కాలంలో నేను చూసిన అప్పుడు పంట పండించాలంటే గూడేసేది. చెరువు దగ్గరికి వెళ్ళి గూడ ఇట్లా అటు తట్టకు తాడులు కట్టి ఇద్దరు ఇలా వేయటం వల్ల ఎకరము 10 గుంటలు ఇట్లా 2 ఎకరాలు ఇట్లా చెరువు నీళ్ళతోని పంటలు పండించినటువంటి సందర్భాలు ఉన్నాయి. రాను రాను ఏమైందంటే అది కాస్త మూట, దానికి బకెట్ బొక్కెన అంటారు దాన్ని, తొండం తాడు, బెరడాకులు, అది రెండు ఎడ్ల కట్టి బకెట్ను తొండం తాడు పైకి లాగి బకెట్ లోపటి బావిలో మునగంగానే ఎడ్లను మనం ఇట్లా హై అని అల్లియంగానే అవి ముందుకెళ్తాయి, బకెట్ పైకి వస్తాయి, నీళ్ళు పోస్తుంటాయి. ఇలా మార్పు జరిగింది. వ్యవసాయ రంగంలో కూడా <clears throat> నీటి వినియోగంలో కూడా మార్పు జరిగింది. కాబట్టి ఆ గూడ వేసే స్థాయి నుండి మోటా స్థాయికి వచ్చింది. మోటా స్థాయి నుండి ఇంజన్ పెట్టి మరియు బావులకు, బోర్లకు ఇంజన్ పెట్టి వ్యవసాయ క్షేత్రాలలో సేద్యం చేసి పంట పండించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత ఏమైంది? విద్యుత్ మోటార్లను పెట్టడం జరిగింది. ఇలా ప్రతి విధానం ప్రతి స్థాయిలోనూ మార్పులు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి దీనినే విప్లవం అంటారు. అది వ్యవసాయక విప్లవం కావచ్చు, అది పారిశ్రామిక విప్లవం కావచ్చు, ప్రతి దాంట్లోనూ మార్పు జరిగితే దాన్ని విప్లవం అని అంటుంటాం. కాబట్టి విప్లవానికి భయపడాల్సిన అవసరము లేదు. కాబట్టి ప్రజలారా, మీరందరూ ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని మీరు దయచేసి సపోర్ట్, సబ్స్క్రైబ్ చేస్తే ముందు ముందు మంచి మంచి వీడియోలు, ఈ రంగమే అన్ని రకాల వీడియోలు మీ ముందుకు తెస్తానని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. Okay, thank you.